హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, కొన్ని డేస్లో అంటే ఇప్పటి నుంచి కొన్ని డేస్లో ఆర్ మంత్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతోంది అంటే పాజిటివ్ జరుగుతుందా, నెగిటివ్ జరుగుతుందా, వచ్చే సిచ్యువేషన్స్ని ఎలా ఫేస్ చేయాలి, కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు, ఇన్ జనరల్ అవ్వచ్చు. సో మరికొద్ది రోజుల్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అన్నవి మనం క్లియర్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. So first energy oracle messages చూద్దాం. నెక్స్ట్ ఫ్యూ డేస్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతుంది. Caring connections, the world and the garden and the gate. Okay, so first caring connections. ఖచ్చితంగా మీకు మీ చుట్టూ ఉన్న పర్సన్స్కి కనెక్షన్స్ అన్నవి బిల్డ్ అవుతాయి in a very good way. Relationships బాగుంటాయి. ఒకవేళ ఎవరికైనా రిలేషన్షిప్స్ బాగాలేదు అని అంటే ఖచ్చితంగా కొన్ని డేస్ are కొన్ని మంత్స్లో మీ relationship with other peoples, me family members అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, మీ రిలేషన్షిప్స్ బాగుంటాయని, ఆల్రెడీ బాగాలేని వాళ్ళవి అవి కూడా సెట్ అవుతాయని అర్థం. అండ్ the world, world అంటే ఖచ్చితంగా మీరు మరి కొద్ది రోజుల్లో ఏం చేస్తారు అని అంటే కొన్ని డేస్లో నియర్ ఫ్యూచర్లో మీరు ఒంటరిగా ఎక్కువగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు, ఒంటరిగా టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. Because అది చాలా మంచి హ్యాబిట్ అండి. చాలామంది ఒంటరిగా ఉండడానికి భయపడుతూ ఉంటారు, లోన్లీ ఫీల్ అవుతూ ఉంటారు. నో, లోన్లీగా ఫీల్ అవ్వడం వేరు, ఒంటరిగా ఉండడం వేరు. సో ఖచ్చితంగా మీరు కొంచెం టైం అయితే అలా స్పెండ్ చేయాలి అని అయితే అనుకుంటారు. And the garden and the gate. So ఏంటంటే చాలా సేఫ్ ఫీల్ అవుతారు. ఓకే, మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ఓకే నేను దీని నుంచి బయటికి రాగలను, ఎంత ప్రాబ్లంలో ఉన్నా సరే ఒక సేఫ్ ఎనర్జీ అయితే మీ చుట్టూ ఉంటుంది. సో నేను ఏం చేసినా నాకు ఇది ప్రొటెక్షన్ ఉంటుంది. అది గాడ్ అవ్వచ్చు, యూనివర్స్ అవ్వచ్చు, లేదా వేరే పర్సన్ అవ్వచ్చు. సో ఈ రకమైన సెక్యూరిటీ ఫీలింగ్ అయితే మీకు ఉంటుంది నియర్ ఫ్యూచర్లో.
The end of a tough cycle approaches and a new romantic cycle begins. Under the deck, your dreams, your dreams need a practical plan. So first of all, first message, the end of a tough cycle approaches, full moon in Capricorn. So ఎవరైతే చాలా రోజుల నుంచి ఒకే రకమైన ఫేజ్ని, లైక్ అది ఎమోషనల్ ఫేజ్ అవ్వచ్చు లేదా ఫినాన్షియల్ అవ్వచ్చు, చాలా లో ఫేజ్ని చూస్తున్నారో, అంటే ఎమోషనల్లీ స్టేబుల్గా ఉండకపోవడం, ఫినాన్షియల్లీ స్టేబుల్గా ఉండకపోవడం, వాళ్ళకి ఏంటంటే మీరు ఏదైతే సైకిల్ గో త్రూ అవుతున్నారో అది వెరీ సూన్ ఎండ్ అయిపోయే అవకాశం కనిపిస్తుంది. అంటే మీరు ఆ ఒత్తిడి నుంచి అయితే బయటికి వస్తారు ఖచ్చితంగా. సో ఇన్నాళ్ళ నుంచి మీరు సఫర్ అవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వెరీ సూన్ ఆ సఫరింగ్లో నుంచి అయితే బయటకు వస్తారు. And a new romantic cycle begins, new moon in Libra. So ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఏమైనా డిస్ప్యూట్స్ ఉంటే అవన్నీ వెళ్ళిపోయి ఖచ్చితంగా ఒక న్యూ సైకిల్ బిగిన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళు. బట్ సెపరేషన్ ఉన్న వాళ్ళకి లైక్ కమ్యూనికేషన్ అలా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ మనం టారో మెసేజెస్ చూసిన తర్వాత ఇంకా క్లియర్గా చూద్దాం. బట్ ఇక్కడైతే end of a tough cycle approaches and a new romantic cycle begins. So ఖచ్చితంగా ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీ ఇద్దరి మధ్య స్పార్క్ మళ్ళీ రావడం, మళ్ళీ మీరు కొత్తగా మీ రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలి అనుకోవడం, మేబీ ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే అన్నీ మర్చిపోయి let go చేసేసి మీ పాస్ట్ని మళ్ళీ మీ రిలేషన్షిప్ని స్టార్ట్ చేయాలి అని అయితే అనుకుంటారు. And your dreams need a practical plan under the deck, full moon in Taurus. So ఎవరైతే చ ఎవరైతే చాలా చాలా పెద్ద కలలు కంటూ బట్ యాక్షన్ అయితే తీసుకోరో ఇక్కడ వాళ్ళకి మెసేజ్, కలలు కనడం తప్పు కాదు, ఖచ్చితంగా కనాలి. బట్ దానికి తగ్గట్టు మీరు ప్రాపర్ ప్లాన్ తీసుకుని దాన్ని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేస్తేనే మీకు ఆ డ్రీమ్స్ అనేవి ఫుల్ఫిల్ అవుతాయి. ఇక్కడ మీరు ఓన్లీ చేస్తుంది డ్రీమ్ చేయడమే, బట్ యాక్షన్ వచ్చేసరికి మీరు యాక్షన్ చేయడం లేదు. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ మెసేజ్, మీరు యాక్షన్ తీసుకోవాలి. మీరు యాక్షన్ తీసుకుంటే ఖచ్చితంగా నియర్ ఫ్యూచర్లో తీసుకుంటారని అర్థం. ఒకవేళ మీకు ఎవరికైనా మెసేజ్గా అనిపిస్తే తీసుకోండి, ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోండి. మీకున్న గోల్స్ని అచీవ్ చేయాలి అనుకుంటే అనుకుంటే సరిపోదు, యాక్షన్ తీసుకోండి, ఖచ్చితంగా మీరు అచీవ్ అవుతారు. Separation, give your relationship a chance, calling in your soulmate. Separation, time apart from your partner is on the horizon. So మీలో రీడింగ్ చూస్తున్న కొంతమంది రైట్ now మీరు మీ పర్సన్ సెపరేషన్లో ఉన్నారు ఖచ్చితంగా.
సో సెపరేషన్లో ఉన్నారని అర్థం. బట్ ఈ టైంలో మీరు ఎక్కువ మీ మీద ఫోకస్ చేయండి, హీల్ అవ్వడానికి ట్రై చేయండి, నెగిటివ్గా ఆలోచించకుండా ఉండడానికి ట్రై చేయండి. మీ పర్సన్ గురించి కూడా వీలైనంత వరకు పాజిటివ్గానే ఆలోచించడానికి ట్రై చేయండి. And giving your give your relationship a chance. So ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో కొంతమంది ఇంకొక ఛాన్స్ ఇవ్వాలా వద్దా, ఒకవేళ మీ పర్సనే మిమ్మల్ని మళ్ళీ అప్రోచ్ అవుతూ ఉంటే, ఒకవేళ మీరు ఛాన్స్ ఇవ్వాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే ఖచ్చితంగా ఇక్కడ మెసేజ్ ఏంటంటే give your relationship a chance but work on your partnership. But ఎప్పుడు ఇవ్వాలి, తను తన మిస్టేక్స్ని మళ్ళీ రిపీట్ చేయకుండా దాన్ని రెక్టిఫై చేసుకునేలా అయితేనే మీరు ఛాన్స్ ఇవ్వాలి. Otherwise it will become toxic. So ఒకవేళ లేదు తను రిపీట్ చేస్తూనే ఉంటారంటే ఖచ్చితంగా అది మీ మధ్య టాక్సిక్ అయిపోతుంది. బట్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఇవ్వండి. ఇక్కడ మెసేజ్ వచ్చిందని కాదు, మెసేజ్ వచ్చిందంటే మీకు ఒక సైన్. బట్ మీరు అన్ని విధాలుగా ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. And under the deck, calling in your soulmate, your prayers, affirmations and visualizations help bring you together. So ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో, because prayers, affirmations ఇవన్నీ అందులోనే. సో మీరు చెయ్యండి. అవి చేయడం వల్ల ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఇమీడియట్గా మీకు రిజల్ట్ కనిపిస్తుంది కొంతమందికి, అది చాలా పాజిటివ్ మైండ్ ఉండాలి. బట్ చాలామంది ఏంటంటే నెగిటివ్గా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. Because మన హ్యూమన్ మైండ్ ఎక్కువ నెగిటివ్. ఓకే, ఇది అవ్వకపోతే దీని దీని పరిస్థితి ఏంటి, ఎప్పుడు దాని కాంట్రాస్ట్ ఆలోచిస్తూ ఉంటాం. బట్ మీరు అవి చేస్తూ ఉండండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే వస్తుంది. మీ సోల్మేట్ మీరు ఈ నియర్ ఫ్యూచర్లో అట్రాక్ట్ చేసే అవకాశం ఉంది ఎవరైతే రిలేషన్షిప్లో లేరో. బట్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఇది మీ సోల్మేటా కాదా అని ఎవరైనా ఆలోచిస్తూ ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఎస్, ఈ పర్సన్ మీ సోల్మేట్ అని అర్థం. సో నియర్ ఫ్యూచర్లో మీకు మీ సోల్మేట్ గురించి ఒక క్లారిటీ అయితే వస్తుంది. సో ఇప్పుడు టారో మెసేజ్ చూద్దాం, మరి కొద్ది రోజుల్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి. ఓకే, దాని తర్వాత గైడెన్స్ కూడా చూద్దాం. So five of swords, four of wheels, ace of wands and temperance, four of cups, page of wands, under the deck ace of swords. So మీకు నెక్స్ట్ ఫ్యూ డేస్లో మీరు కాంపిటీషన్లో కానీ లేదా దేంట్లో అయినా సరే ఇన్వాల్వ్ అయ్యి మీరు ఒక ప్రత్యేక గుర్తింపు అయితే వస్తుంది మీకు అందులో. బట్ మీకు ఆ గుర్తింపు వల్ల పెద్దగా హ్యాపీనెస్ ఉండదు. ఎందుకంటే మీరు ఎవరైతే బాగా ట్రస్ట్ చేస్తారో వాళ్ళు మిమ్మల్ని మోసం చేయడం కానీ, లేదా మిమ్మల్ని సరిగ్గా పట్టించుకోకపోవడం కానీ ఇలాంటివి జరుగుతాయి. సో మీరు ఎంత సక్సెస్ సాధించినా సరే అలాంటి బిహేవియర్ వల్ల మీరు చాలా సఫర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. So be strong. And four of wheels. So మీరు నియర్ మరికొద్ది రోజుల్లో ఏం చేస్తారు అంటే ఎక్కువ మనీ మనీ సేవ్ చేయాలి, నేను సంపాదించిన మనీ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి లేదా ఎక్కడ సేవ్ చేయాలి అనే దాని మీద ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. అండ్ మనీ ఖర్చు పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉంటారు. బట్ గ్రీడీగా ఉండకండి. మీకోసం మీరు ఖర్చు పెట్టుకునేటప్పుడు కూడా ఆలోచిస్తే ఎలా కుదురుతుంది? సేవ్ చేయండి, బట్ మీ గురించి కూడా మీరు కొంచెం ఖర్చు పెట్టుకోవాలి. అది చాలా చాలా important. And ace of wands. Ace of wands అంటే ఖచ్చితంగా న్యూ బిగినింగ్, న్యూ ఆపర్చునిటీస్ ఇక్కడ. సో ఎవరైనా జాబ్ కోసం కానీ, ఒక న్యూ జాబ్ ఆఫర్ లేదా బిజినెస్ వైజ్ ఒకటి ఏదైనా న్యూ వెంచర్ కానీ లేదా న్యూ బిజినెస్ కానీ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా స్టార్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ అగైన్ ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి. Because మీరు అనుకుంటే కాదు, because మీరు యాక్షన్ తీసుకుంటేనే మీకు అందులో గ్రోత్ అన్నది కనిపిస్తుంది. And Temperance, Four of Cups and Page of Wands, under the deck Ace of Swords. So మీకు కొన్ని సిచ్యువేషన్స్ డిసప్పాయింట్ చేస్తూ కూడా ఉంటాయి నియర్ ఫ్యూచర్లో, మరికొద్ది రోజుల్లో. దానివల్ల మీరు ఏంటంటే ఎక్కువగా ఒత్తిడికి లోనవ్వకుండా, ఎస్ అప్పుడప్పుడు కొంచెం డిసప్పాయింట్ అవుతూ ఉంటారు, బట్ మీరు ఎక్కువ పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేస్తారు. మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. ఒకవేళ మీరు అలాంటి పర్సన్ కాదు అని అంటే మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ అన్నీ మీ కంట్రోల్లో ఉండవు అనుకుంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఉండాలి, ఉండడానికి ట్రై చేయండి. అలా ఉండడం వల్ల మీకు నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అనేవి మీ దరిదాపులు మీ దరిదాపుల్లోకి రావు. Because ఎవరైతే ఎక్కువ రియాక్ట్ అవుతూ రియాక్ట్ అవుతూ ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు అలాంటి సర్కమ్స్టాన్సెస్ని వాళ్ళ లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. అండ్ పేజ్ ఆఫ్ వాండ్స్, ఒక గుడ్ న్యూస్ కూడా వినే అవకాశం కనిపిస్తుంది. సో కెరియర్ వైజ్ అయితే ఇక్కడ అంతా బాగానే ఉంది, న్యూ ఆపర్చునిటీస్. బట్ నమ్మి అందరినీ గుడ్డిగా నమ్మద్దు, నమ్మితే మోసం చేస్తారు. మనీ విషయంలో కూడా అతిగా గ్రీడీగా ఉండొద్దు. అండ్ పేషెన్సీ ఒకటి నేర్చుకుంటారు ఎవరైతే పేషెన్సీగా ఉండరో. ఆల్రెడీ పేషెన్సీగా ఉన్న వాళ్ళైతే మీకు చాలా ఈజీగానే మీరు సిచ్యువేషన్ అనలైజ్ చేస్తారు, చాలా తెలివిగానే బిహేవ్ చేస్తారు. And under the deck Ace of Swords అంటే ఒక రకమైన క్లారిటీ, మీకు మీ లైఫ్ గురించి ఒక రకమైన క్లారిటీ తెలుస్తుంది, ఒక సక్సెస్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఓకే, అండ్ రిలేషన్షిప్ వైజ్ ఇక్కడ నాకు చాలా అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి. ఒక న్యూ బిగినింగ్ కనిపిస్తుంది. ఎవరైతే ఫ్రెష్గా రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతారో మీ రిలేషన్షిప్ చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. Very very unstable, immature energy, age difference కూడా కనిపిస్తుంది. ఒక పర్సన్ చాలా చాలా ఇమ్మెచ్యూర్, ఇంకొక పర్సన్ చాలా చాలా ఏజ్డ్ ఇక్కడ. సో దానివల్ల మీ రిలేషన్షిప్ అంత బ్యాలెన్స్డ్గా అయితే ఉండదు. అండ్ ఏంటంటే ఒకే ఒక్కసారి ఎక్కువగా ప్యాషన్ చూపించడం, మళ్ళీ కొన్ని రోజులు గ్యాప్ వచ్చేయడం, మళ్ళీ ఇంకొకసారి మాట్లాడుకోవడం, ఇలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే నాకు కనిపిస్తుంది రిలేషన్షిప్లో నెక్స్ట్ ఫ్యూ డేస్. దీనివల్ల ఖచ్చితంగా ఒక పర్సన్ అయితే బాగా సఫర్ అవుతారు. ఒక పర్సన్ బ్యాలెన్స్డ్గా ఉన్న ఇంకొక పర్సన్ మెంటల్లీ, ఎమోషనల్లీ చాలా చాలా సఫర్ అయ్యే అవకాశం ఉంది.
Because నాకు ఇక్కడ యాక్షన్ కనిపించట్లేదు, ఓన్లీ ప్యాషనేట్ ఎనర్జీయే. అంటే మాటలు చెప్తారు కదా ఇలాగా అలా, బట్ ఇక్కడ మాటలే కనిపిస్తున్నాయి, నాకు యాక్షన్ కనిపించడం లేదు, దానివల్ల చెప్తున్నాను. అండ్ మీ రిలేషన్షిప్లో కూడా ఒక రకమైన క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ఇద్దరు ప్రయత్నిస్తూ ఉంటారు. అండ్ ఒకరి గురించి ఒకరికి ఒక నిజాలు తెలియడం కానీ, ఒక క్లారిటీ రావడం కానీ ఇలాంటివి జరుగుతుంది. ఇన్ జనరల్ ఏంటంటే మీరు చాలా మంచివారు, పైకి స్టబన్గా ఉన్నా సరే దాన్ని మనుషులు మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకోవడం జరుగుతుంది. సో అలాంటి చోట్ల మీరు కొంచెం స్ట్రబన్గా ఉండాలి. మీ మనీని జాగ్రత్త పరచుకోండి, because మీరు మెత్తగా ఉండడం వల్ల మీ మనీని కూడా యూజ్ చేసుకునే అవకాశం ఉంది. యా, మీరు పేషెన్సీ, బట్ మీరు పేషెన్సీగా ఉంటారని చెప్పి ఎవరేమన్నా మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ గురించి మీరు స్టాండ్ తీసుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ గుడ్ న్యూస్, ఖచ్చితంగా మీకు కొన్ని రోజుల్లో ఒక గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉంది. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటనేది చూద్దాం. Okay, Ace of Cups, the Hanged Man, Three of Swords and Justice. See, ఎవరైతే మెంటల్లీ ఎక్కువ సఫర్ అవుతూ ఉన్నారో, హార్ట్ బ్రేక్ అవ్వచ్చు, లేదా డిసప్పాయింట్మెంట్స్ అవ్వచ్చు, జాబ్ గ్రోత్ లేదని అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఎవరైతే స్టక్ ఎనర్జీలో ఉన్నారో మీరు దీని నుంచి బయటికి రావాలి. Because మీరు స్టక్ ఎనర్జీలో ఉంటే అదే ఎనర్జీని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఏస్ ఆఫ్ కప్స్, మీ సెల్ఫ్ మీద ఫోకస్ చేయండి. సెల్ఫ్ లవ్ అనేది చాలా చాలా important. Focus on yourself, love yourself first. Then మీకు ఖచ్చితంగా ఒక న్యూ ఆపర్చునిటీ, బిగ్ ఆపర్చునిటీ మీ లైఫ్లోకి వస్తుంది. బట్ దానికంటే ముందు దీని నుంచి మీరు బయటికి రావాలి. And under the deck justice ఏంటంటే బ్యాలెన్స్ చేసుకోవాలి. మీ ప్రొఫెషనల్ లైఫ్, పర్సనల్ లైఫ్, మీ ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నీ మీ కంట్రోల్లో ఉండాలి. సడన్గా ఒక రోజులో అయిపోదు, బట్ అది ప్రాక్టీస్, మీరు డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా అవుతుంది. సో ఇదన్నీ మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.